Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో healthy and tasty apple halwa prepare చేసుకుందామండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది. రోజు యాపిల్ తిని తిని బోర్ కదండి, అప్పుడప్పుడు ఇలా halwa కూడా ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. యాపిల్ halwa ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ యాపిల్ halwa కి 2 యాపిల్స్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి కట్ చేసి లోపలున్న షీట్స్ తీసేసుకోవాలి. ఇలా 2 యాపిల్స్ని షీట్స్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని నేను ఇక్కడ స్కిన్ తీయకుండా తురిమేస్తున్నానండి. మీరు యాపిల్ స్కిన్ తీసి కూడా తురిమేసుకోవచ్చు. ఇలా 2 యాపిల్స్ని తురిమేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును వేసానండి. ఇంట్లో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని సపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో తురిమేసి పెట్టుకున్న యాపిల్ తురుముని వేసేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని యాపిల్లో ఉన్న వాటర్ పోయేంత వరకు 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూడండి, 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించామంటే యాపిల్లో ఉన్న వాటర్ అంతా పోయింది. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి చక్కెరని ఇంకా ఎక్కువైనా వేసేసుకోవచ్చు. షుగర్ బాగా కరిగిన తర్వాత ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. ఈ ఫుడ్ కలర్ బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకున్నామంటే ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసేసుకుందాం. చిటికెడంతా చెక్క పౌడరు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. మీకు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలాచీ పౌడర్ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. ఈ స్టేజీలో మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఎమ్మి ఎమ్మి Apple halwa మనకు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రోజు యాపిల్స్ తిని తిని బోర్ కదండి, అప్పుడప్పుడు ఇలా యాపిల్స్తో halwa కూడా చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఈ హెల్దీ అండ్ tasty Apple halwa ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.